హాయ్ హలో నమస్తే DELHI CARS SIDDIPET HR twenty two N zero nine one two vehicle September ఆరు ఆరు రెండు వేల పదిహేడు రిజిస్ట్రేషన్ రెండు వేల ముప్పై రెండు సెప్టెంబర్ వరకు అయితే వ్యాలిడ్ ఉంది grand i ten new variant అంటే సెకండ్ వేరియంట్ ఇది స్పోర్ట్స్లో అలాయ్ వీల్స్ ఉన్నాయి మనకి ఆటో ఫోల్డ్ సైడ్ మిర్రర్స్ వస్తాయి స్టీరింగ్లో ఎయిర్ బ్యాగ్ ఉంది కో డ్రైవర్ సైడ్ ఎయిర్ బ్యాగ్ ఉంది రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి మనకు టచ్ స్క్రీన్ ఇది ఎట్లా అంటే కంపెనీ ఫిటెడ్ టచ్ స్క్రీన్ మనకు ఎఫ్ఎం వస్తుంది బ్లూటూత్ ఆప్షన్ ఉంటుంది ఇందులో ఎఫ్ఎం సౌండ్ పెడతా సౌండ్ జుమ్ ఉంటుంది ఎఫ్ఎం ఉంటుంది మనకు ప్లస్ బ్లూటూత్ కూడా ఆప్షన్ ఉంటుంది కాల్ కోసం మాట్లాడుకోవచ్చు స్టీరింగ్లో ఆడియో మౌంటెడ్ కంట్రోల్స్ అంటే ఆ, ఉంటాయి plus calls buttons air bag ఉంది కో డ్రైవర్స్ ఎయిర్ బ్యాగ్ రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి మనకు డీజిల్లో ట్వంటీ ఫోర్ ప్లస్ మైలేజ్ వస్తుంది ఆక్స్ కేబుల్ యూఎస్బి కేబుల్ మనకు ఛార్జింగ్ పోర్టల్ వెనకాల రియర్ ఏసీ ఉంటుంది రియర్ ఏసీ ఉంటుంది వెనకాల ఛార్జింగ్ పోర్టల్ కూడా ఉంటుంది వెహికల్ కేవలం యాభై తొమ్మిది వేలు తిరిగింది విత్ షోరూమ్ ట్రాక్ ఉంది చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంది హారన్ కూడా డ్యూయల్ టోన్ ఉంది ఓం నమ శివాయ వెహికల్ కూడా మనకు మీకు ఈ కార్ మనకు వరంగల్ అందుబాటులో ఉంది వెహికల్ అయితే నాన్ యాక్సిడెంటల్ చాలా ఎక్సలెంట్ ఉంది అన్ని బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉన్నాయి tyres Apollo tyres ninety five percent అంటే టైర్లు వేసి తక్కువ తిరిగింది తక్కువ రెండు మూడు వేల కిలోమీటర్ మాత్రం తిరిగింది మనకు అరవై వేల కిలోమీటర్ అయితే టైర్లు వస్తాయి నాలుగు అలాయ్ వీల్స్ న్యూ డిజైన్ అంటే ఇది గ్రాండ్ ఐటెన్లు మనం చాలా కార్లు తెచ్చినాం ఇది న్యూ డిజైన్ వచ్చింది టూ థౌజండ్ సిక్స్టీన్ తర్వాత మనకు న్యూ డిజైన్ వచ్చింది one point two engine vehicle చాలా ఎక్సలెంట్ ఉంది ఇంటీరియర్ చాలా బాగుంది ఎక్కడ కూడా అసలు మనకు పంచులు కూడా అయితే రిప్లేస్ అయితే కాలేదు నాన్ యాక్సిడెంటల్ రెండు air bags alloy wheels steering control మనకు డ్యూయల్ టోన్ అంటే బ్లాక్ పైన రూఫ్ కూడా బ్లాక్ వేసుకున్నారు వెహికల్ మనకు ప్రగతి నగర్ కాలనీ అంటే ఇది హన్మకొండ హండ్రెడ్ ఫీట్ రోడ్ అంటారు దీన్ని పక్కన SPR school of excellent vehicle వచ్చేసి వరంగల్ అయితే మనకు హన్మకొండ వరంగల్ అయితే అందుబాటులో ఉంది నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నారండి ఎందుకంటే విత్ రిజిస్ట్రేషన్ తెలంగాణ రిజిస్ట్రేషన్ చేసి తక్కువ తిరిగింది చాలా నీట్గా ఉంది మనకు టైర్లు కూడా అన్ని టైర్లు నైంటీ పర్సెంట్ అబవ్ ఉన్నాయి పర్ఫెక్ట్గా ఉంది కారు మీకు ఇది ఫుల్ వీడియోలో చెప్తా గ్లాసులు అన్ని ఒరిజినల్ ప్రతి ఒక్క బార్ కోడ్ మనకు నాన్ యాక్సిడెంటల్ అయి ఉండి తక్కువ కిలోమీటర్ తిరిగిన వెహికల్కు మంచి రేట్ ఉంటుందండి third owner fourth owner vehicle లక్ష యాభై వేలు తిరిగిన వెహికల్ అయితే మనకు తక్కువ రేట్లు వస్తాయి కానీ చాలామంది తీసుకునే వెహికల్ మంచి బ్రాండ్ ఉండాలి కాబట్టి మనం తక్కువ రేటు ఎక్కువైనా పర్లేదు తీసుకుంటాం Thank you for watching DELHI CARS SIDDIPET full video మొత్తం చూడండి.